మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఫ్యూ ఎపిసోడ్స్ నుంచి సూక్ష్మ శరీరం గురించి, సూక్ష్మ శరీర యానం ఆస్ట్రల్ ట్రావెల్ గురించి ఎంతో అద్భుతంగా తెలుసుకుంటూ ఉన్నాం కదా. సో మనం ఈ సూక్ష్మ శరీర యానాన్ని ప్రాక్టీస్ చేయాలి, సాధన చేయాలి, ఇంకా ఇంకా సాధన చేస్తూనే ఉండాలి. మన భయాలన్నిటినీ మనం వదిలేయాలి. ఏ విషయానికి మనం భయపడకుండా ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఆపద రాదు, ఆనందమే మనకు మిగులుతుంది. మనం ఇదివరకే చెప్పుకున్నట్టు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, ఒక్క భయానికి తప్ప. సూక్ష్మ శరీరయానం ఆస్ట్రల్ ట్రావెల్ చేస్తున్న వ్యక్తికి భయం కలగకుండా ఉన్నంత వరకు ఎటువంటి ఆపద సంభవించదు. ఎంత దూరాలకు వెళ్తున్నా, ఎంత వేగంతో వెళ్తున్నా ఎటువంటి ఆపద సంభవించదు. ఎప్పటి వరకు మనకు ఆ సూక్ష్మ శరీరానికి భయం అన్నది లేకుండా ఉన్నంత వరకు. అయితే మనం ఇక్కడ ఒక ప్రశ్న అడగవచ్చు, భయపడేందుకు ఏముంటుంది అని. అయితే ఈరోజు ఈ భయం అనే విషయానికి పూర్తిగా కేటాయిస్తూ ఏ ఏ విషయాల గురించి మనం భయపడకుండా ఉండాలో తెలుసుకుందామా? అయితే భయం అనేది ఒక విరుద్ధ స్వభావం కదా. సునిశిత పరిశీలనా శక్తి గల మన మేధస్సును భయం ఏం చేస్తుంది? మొద్దుబారేలాగా చేస్తుంది. ఏ విషయం కోసం మనం భయపడినా, అది ఎలాంటి భయమైనా ఏదో విధంగా మనకు భయం వల్ల చివరికి హాని జరుగుతుంది. ఈ ఆస్ట్రల్ ట్రావెల్ చేద్దామని అనుకునే వాళ్లకు శరీరంలోకి మళ్ళీ తిరిగి రాలేమేమో అన్న భయం కలుగుతూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ తిరిగి శరీరాల్లోకి వస్తారు. మరణం సంభవిస్తున్న ఒకే ఒక్క పరిస్థితిలో తప్ప ఆయుష్ పూర్తయిన వాళ్ళు మాత్రం వెనక్కి రాలేరు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా తప్పకుండా తిరిగి వాళ్ళ వాళ్ళ శరీరాల్లోకి వచ్చి తీరుతారు. ఈ చావు పరిస్థితికి యాస్ట్రల్ ట్రావెల్కి ఏ సంబంధము లేదు అనే విషయాన్ని మనందరం తప్పకుండా ఒప్పుకుంటాం కదా. ఇప్పటి వరకు మనం తెలుసుకున్న జ్ఞానాన్ని బట్టి. బాగా భయపడిన వ్యక్తి నిశ్చేష్టుడైపోయి అసలు ఉన్న చోట నుంచి కదలలేని పరిస్థితి రావచ్చని మనం ఒప్పుకుంటాం. అప్పుడు ఆ వ్యక్తి ఏమి చేయలేని స్థితిలో ఉంటాడు. ఒకవేళ ఆ భయపడుతున్న వ్యక్తి ఆ సమయానికి ఆస్ట్రల్ బాడీని ధరించి తిరుగుతూ ఉంటే ఆస్ట్రల్ బాడీ కూడా ఉన్న చోట్లోనే ఆగిపోయి కదలలేని స్థితికి వచ్చేస్తుంది. ఇలాంటి సమయాల్లో మళ్ళీ ఆ వ్యక్తి తన ఫిజికల్ బాడీని చేరుకోవడానికి కొంత ఆలస్యం అయితే జరగవచ్చు. భయం తీవ్రత నుంచి ఆ వ్యక్తి నెమ్మదిగా కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది కదా! సో అలా కోలుకునే వరకు ఆ వ్యక్తి అలా స్టాచ్యూలాగా నిశ్చేష్టుడై ఉండిపోతాడు. అలా ఉండిపోయినప్పుడు ఫిజికల్ బాడీలోకి తిరిగి రావడానికి, అంటే సూక్ష్మ శరీరంతో అలా ఉండిపోతే ఫిజికల్ బాడీలోకి తిరిగి రావడానికి కొంత టైం పడుతుంది అంతే. ఏ భయము ఎల్లకాలం ఉండదు కదా! ఒకే స్థాయిలో ఏ వ్యక్తి భయపడుతూ ఉండిపోలేడు, అవునా? సో కొంతసేపు అయిన తర్వాత నెమ్మదిగా ఆ వ్యక్తి భయం నుంచి తేరుకుంటాడు. ఫిజికల్ బాడీకి తిరిగి రావడానికి భయపడ్డ మనిషి కొంత ఆలస్యం చేసుకుంటాడు ఫిజికల్ బాడీకి తిరిగి రావడానికి, అంతే. ఈ భూమి మీద జీవిస్తున్నది కేవలం మనం మాత్రమే ఎలా కామో, సూక్ష్మలోకాల్లో తిరిగే జీవులు కూడా కేవలం మనం మాత్రమే కాదు. ఈ భూగోళం మీద మనకు ముచ్చట గొలిపే పిల్లులు, కుక్కలు, గుర్రాలు, పక్షులు, పురుగులు ఇలాంటివి ఎలా కనిపిస్తాయో అలాగే కరిచి వికారం పుట్టించే క్రిమికీటకాలు, హాని కలిగించే సాలీళ్ళు, కాటేసి విషం కక్కే పాములు కూడా ఉన్నాయి. చికాకు, అసహ్యం పుట్టించే క్రిమికీటకాలు, హాని కలిగించే సూక్ష్మజీవులు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా ఈ సూక్ష్మజీవుల్ని ఒక శక్తివంతమైన మైక్రోస్కోప్లో నుంచి చూసామంటే మనకు కనిపించే వాటి వికృత ఆకారాలకి మన మతి పోయి ఏదైనా డైనోసార్ల యుగంలోకో మరి వెళ్ళిపోయామా అనే ఆలోచన వస్తుంది. విశ్వ సూక్ష్మ లోకాల్లో భూమి మీద దర్శనమిచ్చే విచిత్ర జీవుల కన్నా ఎన్నో రెట్లు వింతైన జీవరాశుల్ని మనం చూడవచ్చు. సూక్ష్మలోకాల్లో అద్భుతమైన జీవరాశులను, వ్యక్తులను, మహామహులను కూడా చూడవచ్చు. ప్రకృతి దేవతలనే పేరుతో మనం ఈ సూక్ష్మలోకాల్లోని ఉత్తములని తలుచుకుంటూ ఉంటాము. ఈ ప్రకృతి దేవతలు మనకి ఎంతో మంచి చేస్తూ ఉంటారు కదా! ఈ లోకాల్లో భయంకరమైన స్వరూపాలతో మనకు కనిపించే రాక్షసులు, వికృత భూతాలను కూడా మనం ఈ సూక్ష్మలోకాల్లో చూడవచ్చు. బహుశా వీళ్ళని దర్శించగలిగిన కవులే సాహిత్యంలో, పురాణాల్లో రాక్షసుల వర్ణనలను చేశారేమోనని అనిపిస్తూ ఉంటుంది మనకి ఆ దర్శనం కలిగాక. ప్రకృతి పరిణామాక్రమంలో కింద తరగతుల్లో ఇలాంటి జీవులు ఉంటాయన్నమాట. కాలక్రమేణా ఇందులో కొన్ని మనుష్యులుగా రూపాంతరం చెంది జన్మించవచ్చు కూడా. భవిష్యత్ సంగతి ఎలా ఉంటుందో కానీ ప్రస్తుతం మాత్రం ఈ ఘోర రూపాలు దర్శించడం దుర్భరంగానే ఉంటుంది. మనం ఇక్కడ ఒక్క క్షణం ఆగి చిత్తుగా తాగే తాగుబోతులకు కనిపించే పింక్ ఎలిఫెంట్స్, పింక్ ఏనుగులు, ఇంకా అలాంటి నిజంగా ఉన్న జీవుల గురించి మాట్లాడుకుంటే మంచిదేమో. బాగా తాగే అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే ఈ యాస్ట్రల్ బాడీతో విహరిస్తూ అత్యంత అధమమైన లోకాల్లో ఇలాంటి జంతుజాలాలని నిజంగా చూస్తూ ఉంటారు. మళ్ళీ మన లోకంలోకి తిరిగి వచ్చాక నిజానికి ఎప్పుడూ పూర్తిగా మన లోకంలో వాళ్ళు ఉండరనుకోండి, ఇది వేరే విషయం. సరే, తిరిగి వచ్చాక ఎక్కడో ఏవో విచిత్ర జీవుల్ని, జంతువుల్ని చూసిన అనుభవం వాళ్ళ బుర్రల్లో మెదులుతూ ఉంటుంది. బాగా తాగితే ఆస్ట్రల్ ట్రావెల్ చేసి వచ్చి ఆ విషయాల్ని గుర్తుంచుకోవడం సాధ్యమే అయినప్పటికీ ఈ పద్ధతిని మనకు బోధించే ప్రయత్నం మాత్రం ఇక్కడ రాంప చెయ్యరు. ఎందుకు అంటే తాగుబోతులు తిరగగలిగేది, చేరగలిగేది అత్యంత హీనమైన సూక్ష్మలోకాలు మాత్రమే. ఉత్తమ లోకాలకు వాళ్ళు అసలు వెళ్ళనే వెళ్ళలేరు. పిచ్చాసుపత్రిలో డాక్టర్లు ప్రయోగించే కొన్ని డ్రగ్స్ కూడా ఇలాంటి అనుభవాలను అందించే శక్తి కలిగి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు వాడే మెస్కలిన్ అనే డ్రగ్ ఓ మనిషిని వెంటనే ఫిజికల్ బాడీలో నుంచి యాస్ట్రల్ బాడీని బయటికి లాగి సూక్ష్మలోకాల్లో ప్రవేశపెట్టగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ డ్రగ్ ఓ మనిషి ప్రకంపనాల్ని, వైబ్రేషన్స్ని, frequencies ని క్షణాల్లో మార్చేయగలదు. సూక్ష్మ శరీరయానం చేయడానికి ఇలాంటి పద్ధతిని కూడా మనకి రాంప సిఫారసు చెయ్యరు. మద్యము, డ్రగ్స్ ఉపయోగించి సూక్ష్మ శరీరయానాన్ని ప్రాక్టీస్ చేస్తే ఓ మనిషి తీవ్రమైన అనారోగ్యం పాలవడమే కాకుండా అతడి పూర్ణాత్మకి కూడా అంతులేని హాని కలుగుతుంది. మళ్ళీ మనం మూల ప్రకృతి జీవుల వద్దకు తిరిగి వచ్చేద్దాం. మూల ప్రకృతి జీవులంటే అసలు ఎవరు అంటే ప్రకృతిలో మొదటి తరగతుల్లో నిర్మింపబడుతున్న జీవరాశులు అని అర్థం అన్నమాట. మానసపుత్రుల కంటే కొంచెం పెద్ద తరగతుల్లో ఈ జీవరాశులు ఉంటాయి. ఈ మానసపుత్రులు అంటే థాట్ ఫామ్సే కదా. సో ఈ మానసపుత్రులు ఎలా ఏర్పడతారంటే మానవుడి చేతన అచేతన స్థితిలో ఊహింపబడిన రూపాల ప్రతిబింబాలు మాత్రమే అన్నమాట.
వీటి జీవితాలు ఊహ మాత్రంగానే ఉంటాయి. నిజమైన జీవం వీటికి ఉండదు. నైలు నాగరికత కాలంలో పిరమిడ్ల నిర్మాణం జరిగే రోజుల్లో ఆ పిరమిడ్ల లోపల మరణించిన ఫారోల శవాలతో పాటు అపార సంపదల్ని, ఆ ఫారోల రాణుల ఆస్తుల రక్షణ కోసం ఈజిప్టు పురోహితులు తమ మానసిక కేంద్రీకృత శక్తులతో ఇలాంటి మానసపుత్రుల్ని సృష్టించి ఆ పిరమిడ్లలో కాపలాగా ఉంచేవారు. ఆ నిధుల్ని దోచుకోవడానికి ప్రయత్నించే దొంగల చైతన్యం మీద ఈ కాపలా కాస్తున్న మానసపుత్రులు తీవ్రమైన అలజడిని సృష్టించి వాళ్ళని విపరీతంగా హడలుగొట్టి దొంగతనం చెయ్యాలన్న ఆశ నుంచి విరక్తుల్ని చేయడానికే ఈ మానసపుత్రులు సృష్టి చేయబడేదన్నమాట. ఈ మానసపుత్రుల గోల మనకు అనవసరం అనుకోండి. కేవలం కాపలా డ్యూటీలు చేసే ఈ మానసపుత్రులకు ఆలోచించే బుర్రలుండవు. మూర్ఖంగా దొంగల్ని బెదిరించే స్వభావం తప్ప వారికి ఇంకేముండదు. వీటి సృష్టికర్తలైన పురోహితుల లాంటి వారు మరణించినా ఇవి తమ డ్యూటీల్ని చేస్తూనే ఉంటాయి. వీటి సంగతి వదిలిపెట్టి మూల ప్రకృతి జీవుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మూల ప్రకృతి జీవులు ప్రకృతిలో చాలా కింద తరగతుల్లో ఉన్న జీవరాశులు. మన లోకంలో కోతులకు ఎలాంటి స్థానం ఉందో సూక్ష్మలోకాల్లో ఈ మూల ప్రకృతి జీవులకి అలాంటి స్థానమే ఉంటుందన్నమాట. మన కోతులు చపల చిత్తాలను కలిగి ఉంటాయి. అంటే ఏదో ఒక వెకిలి చేష్టలు చేస్తూ ఉంటాయి. ఉట్టి పుణ్యానికి తగువులు పెట్టుకుంటూ, అరుచుకుంటూ, పోట్లాడుతూ ఉంటాయి. వీటిని వీటికి అంతగా ఆలోచన శక్తి ఉండదు. కుప్పగా పోసిన ప్రోటోప్లాజపు ముద్దలుగా వీటిని అనుకోవచ్చనమాట. ఎటొచ్చి ఈ ముద్దలు కదులుతూ ఉంటాయి అంతే అనమాట. సూక్ష్మలోకాల్లో మన లోకంలోని కోతులలాగే మూల ప్రకృతి జీవులు అర్థం పర్థం లేకుండా కాలాన్ని వెళ్ళదీస్తూ ఉంటాయి. అనేక వెర్రి వేషాలు వేస్తూ, వెర్రి కేకలు వేస్తూ, దడ పుట్టించే ఫోజుల్ని తమ ముఖాల మీదకు తెచ్చుకొని సూక్ష్మ శరీరయానానికి తమ లోకాల్లోకి వచ్చిన ఈ యాస్ట్రల్ బాడీతో వచ్చిన వాళ్ళని, సూక్ష్మ శరీరధారుల్ని బెదిరించే ప్రయత్నాలు చేస్తూ మీద మీదకి యుద్ధానికి వస్తున్నట్లు తరిమే ప్రయత్నం చేస్తాయి. అంతే తప్ప నిజానికి ఎటువంటి హాని అవి చెయ్యలేవు. మనం ఎప్పుడైనా దురదృష్టవశాత్తు ఓ పిచ్చాసుపత్రికి వెళ్ళి వచ్చి ఉంటే అక్కడ కొందరు ముదురు పిచ్చాళ్ల చేష్టల్ని గమనించే ఉంటారు కదా.
భయంకరంగా ముఖాలు పెట్టుకొని కొందరు పిచ్చివాళ్ళు మన మీదకొచ్చేసే ప్రయత్నాలు చేస్తారు. మనం కొంచెం ఉరిమినట్లు స్థిరంగా వాళ్ళ వైపు గట్టిగా నిలబడి చూస్తే బలహీనమైన మనస్సు ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు వెంటనే వెళ్ళిపోవడం గమనించి ఉండవచ్చు కదా. అట్టడుగు సూక్ష్మ లోకాల్లో విహరిస్తున్నప్పుడు ఇలాంటి కొన్ని జీవుల్ని మనం చూసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఒక్కోసారి ఒక పిరికి యాత్రికుడు వాళ్ళ మధ్య ఇరుక్కునే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. అలాంటి సమయంలో ఈ మూల ప్రకృతి జీవులు ఈ పిరికి యాత్రికుడి చుట్టూ మూగి గోల చేస్తాయి. కానీ నిజానికి ఇందులో ప్రమాదమైతే ఏమీ లేదు. ఈ జీవులు ఎవ్వరికీ హాని చెయ్యలేవు. వాటికి ఈ యాత్రికులు నిజంగా భయపడితే తప్ప అవి ఎలాంటి హాని చేయలేవన్నమాట. సో ఈ ఆస్ట్రల్ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ ఆస్ట్రల్ ట్రావెల్ని కొత్తగా మొదలుపెట్టిన సాధకుడి దగ్గర ఇలాంటి జీవులు రెండు మూడు కలిసి పోగై అతడి దారి కాస్తాయి. అతడేం చేయగలడో చూడటానికి. మన నిజ జీవితంలో కూడా ఎవరైనా కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకుంటూ ఉంటే ఇలాంటి రకం మనుషులే కొందరు అక్కడే తిష్ట వేసి కూర్చొని ఉంటారు కదా. ఆ డ్రైవర్ ఏదైనా తప్పులు చేసి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే చూసి ఆనందించటానికి, వాళ్ళకి ఉత్సాహం కల్పించే ఉపద్రవాలు ఏమైనా జరిగితే బాగుంటుందని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కారు వెళ్ళి ఓ స్తంభానికో గోడకో గుద్దుకుంటే వీళ్ళ ఆనందానికి అంతు ఉండదు. ఇలాంటి వాళ్ళు నిజంగా ఆ డ్రైవర్కు నిజమైన ఆపద కలగాలని కోరుకోరు. పైసా ఖర్చు లేకుండా ఉచితంగా ఇలాంటి తక్కువ స్థాయి ఆనందం పొందడమే వాళ్ళ అభిలాష. మూల ప్రకృతి జీవులు కూడా సరిగ్గా ఇలాంటి చవకబారు ఆనందాన్ని ఆకాంక్షిస్తూ ఉంటాయి. ఈ సూక్ష్మ శరీరయానం చేసేవాళ్ళు ఈ జీవుల్ని చూసి కాస్త బెదిరితే చాలు, వాళ్ళని ఏడిపించి అవి ఆనందించాలని ప్రయత్నాలు చేస్తాయి. భయంకరంగా ముఖాలు పెట్టో, ఇకిలిస్తూనో ఏదో ఒక పద్ధతిలో సూక్ష్మలోక యాత్రికుడికి ఏ హాని ఇవి చేయలేవు. ఉత్తినే కుక్కల్లాగా ప్రవర్తిస్తూ ఉంటాయి. కుక్కలు అరుస్తూ గోల చేస్తాయని మనకు తెలుసు కదా! మురిగే కుక్కలు కరవవని కూడా మనకి తెలుసు. మనిషి భయాన్ని విడిచిపెట్టేంత వరకు వీటి అరుపులైతే ఆగవనమాట. సో, మనం అలా అలాంటి జీవుల్ని గనక మనం మన ఆస్ట్రల్ ట్రావెల్‌లో చూసినట్లయితే మనం భయపడకుండా ఉండాలి. అలా భయపడకుండా ఉన్నప్పుడు మనకి ఎటువంటి ప్రమాదము రాదు. ఫిజికల్ బాడీని విడిచి ఆస్ట్రల్ బాడీతో మనం రివ్వున ఎగిరిపోవాలి. నూటికి తొంభై లేక తొంభై తొమ్మిది సార్లు ఇలాంటి జీవులు మనకు అసలు కనపడకుండానే పోవచ్చు. మనం భయపడుతూ ఉన్నప్పుడే ఈ జీవులు మనకు కనిపించడం అనేది జరుగుతుంది. బాగా ఎత్తులో ఉన్న సూక్ష్మలోకాల్లో ఈ జీవులు మనకు అస్సలు కనిపించవు. ఎందుకు అంటే క్రిమికీటకాలు, పురుగులు నీటి అడుగుకు చేరినట్టే సూక్ష్మలోకాల్లో అడుగు భాగాల్లోనే ఇలాంటి జీవులు పోగై ఉంటాయి కాబట్టి.
సో, మనం వేటి వేటిని చూస్తే భయపడకూడదు? ప్రకృతి జీవులు కొంచెం పిచ్చి మొహాలు పెట్టుకొని, పిచ్చి చేష్టలు చేస్తూ మన మీదకు దూసుకు వస్తున్నప్పుడు మనం భయపడకూడదు. మన శరీరంలోకి మనం తిరిగి రామేమో అని మనం భయపడకూడదు. ఒకవేళ భయపడితే నిశ్చేష్టులై ఉండిపోతాం. అలా ఉన్నప్పుడు మనం ఏమీ చేయలేము. కాబట్టి మనం తిరిగి మన ఫిజికల్ బాడీలోకి రావడానికి కొంచెం టైం తీసుకుంటాం అంతే. ఎందుకు అంటే ఏ భయము ఎల్లకాలము అదే తీవ్రతతో మనలో ఉండిపోదు కాబట్టి. ఓకేనా? సో, ఇవాళ చెప్పుకున్నవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. That's all for today అండి. Have a great day. Thank you. Thank you. Thank you.